సార్, ఇక మన తెలంగాణ పాలిటిక్స్ విషయానికి వస్తే కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన గొర్రెల పంపిణీ కార్యక్రమంలో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ఏసీబీని వదిలారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఏం జరుగుతుంది?
ఏమీ లేదు. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే పొద్దున్న లెగిస్తే పేపర్ చూస్తే ఆ కమిషన్ వేసాం, ఈ కమిషన్ వేసాం, ఈ ఈ వీటితో కాలక్షేపం చేసేస్తారు. వంద రోజులు కావస్తుంది, ఇంతవరకు దేని మీద ఒక బస్సు అన్నారు, బస్సుల మీద కూడా గొడవలు జరుగుతున్నాయి, ఆటోలు స్ట్రైక్ వస్తున్నాయి. ఏ ఊనే పేరుకి నోటికి వచ్చింది మాట్లాడేశారు. ఆరు హామీలు అరవై హామీలు అని పిచ్చి పిచ్చి కోతలు కూసేశారు. ఇప్పుడు అట్లా సర్దుకుంటానికి పొద్దున్న లెగిస్తే వాళ్ళ మీద కమిషన్, వీళ్ళ మీద కమిషన్, ఈ ఈ కమిషన్ లేస్తే తేల్చండి. ఉన్న లేస్తే మొగుడు మనుషులు కాదు అన్నట్టు, లే లేస్తే మనిషి కాదు అనే ఉన్న మాటలు వద్దు కదా. వీళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. అది వేసి ఇది వేసి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఏమిటి ఎలకం తవి కొండంత ఎలుకలు పడటం తప్పితే ఏమీ లేదు. అప్పు అనేది ఇది కొత్తగా ఉన్న మాట కాదు. అప్పు ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రభుత్వం అప్పులు అప్పులు ఉన్నాయని చెప్తున్నాం. అప్పులు లేవని ఏనాడు ఏ department wise every year documents release చేస్తున్నప్పుడు అప్పులు ఉన్నాయనే చెప్తున్నాం. బడ్జెట్లో అప్పులు ఉన్నాయనే చెప్పారు. అప్పులు లేవు అంత అని అబద్ధం చెప్పలేదు. అప్పులు తెచ్చాం. ఎందుకు తెచ్చాం? అప్పులు తెచ్చి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసాం, అనేక డెవలప్మెంట్లో పెట్టాం, అనేక ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని పెరిగినాయి, ఎన్ని లెక్క చూడాలి, ఎంత పెరిగింది ఆస్తి, ఎంత పెరిగింది, తెలంగాణ గౌరవం ఎంత పెరిగింది, తెలంగాణ స్టామినా ఎంత పెరిగింది, తెలంగాణ స్థాయి ఎంత పెరిగింది, ఎన్ని ప్రజా అవసరాలు ఎన్ని తీరినాయి. ఏ అప్పులు తెస్తారు? ఏ ప్రభుత్వం అప్పులు తేదు? ప్రభుత్వం తేని ఒక్క రాష్ట్రాన్ని చెప్పమనండి దేశంలో. అప్పు ప్రభుత్వం అప్పులు తేని ఒక దేశాన్ని చెప్పమనండి ప్రపంచంలో. పిచ్చి మూర్ఖపు మాటలు, అప్పులు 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 ఉన్న ప్రజలు అప్పులు వస్తాయి. అప్పులు తీసుకుంటే ఏ ఒక ఇల్లు కట్టాలంటే అప్పు చేయరా, తర్వాత తీరుస్తారు. అలాగే ప్రజా అవసరాలకు సంబంధించి ఏ అవసరం వచ్చినా పోస్ట్ పోన్ చేయరు, డబ్బులు లేరు. పరిపాలన అంటే అదే. పరిపాలన అంటే డబ్బులు లేవు అని పోస్ట్ పోన్ చేయడానికి పరిపాలన అవసరంలా.
ఓకే.
పోస్ట్ పోన్ చేయకుండా అవసరం తీరాలి కనుక ఎట్లా చేయాలి, ఏ సోర్సెస్లో చేయాలి, ఎక్కడ డబ్బులు ఎటు షిఫ్ట్ చేసి, లేకపోతే ఎక్కడి నుంచి అప్పులు తెప్పించి ఏ కమ్యూ కార్పొరేషన్ ఏర్పాటు చేసి చేయాలని చేస్తుంది ఏ ప్రభుత్వం. అది పాలన, ప్రజా అవసరాలు తీర్చడం ముఖ్య ఉద్దేశం కనుక అది చేస్తారు, అప్పులు చేస్తారు. మీరు వేస్తే ఏంటి, ఏ ఏమి ఊరద్దరునే షో చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళారు, రైడు ఏం దొరికింది, ఇంతవరకు వెళ్ళారు పట్టుకుని ఏమో దొరికిందో కమిషన్ వేస్తాం, వాళ్ళ రిపోర్ట్ చేస్తారు, అవుద్ది మూడు ఈ లోపల వంద రోజులు అయిపోయింది. ఈ వంద రోజులు అయిపోద్ది, ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినాయి. డిసెంబర్ తొమ్మిది నుంచి జనవరి తొమ్మిది ముప్పై రోజులు అయిపోయినాయి, ముప్పై పైన అయిపోయినాయి. ఈ ఈ ముప్పై రోజులు ఈ ఎలక్షన్ దాకా ఈ డ్రామా చేస్తారు అంతే. ఏమీ చెంది వీళ్ళు చాలా వీళ్ళ పరిపాలన అంటేనే తెలీదు. ఇదే వాళ్ళకి ఏంటంటే బాధ ఏంటంటే తినటానికి ఎక్కడా లేకుండా పోయిందని బాధ. తినటానికి భూములు లేకుండా పోయినాయి, వాళ్ళ వాళ్ళు అవినీతి చేసుకుంటే రూపాయి సంపాదించడానికి లేకుండా పోయిందని బాధపడుతున్నారు. అది బాధ. ఆ బాధతోటి అందుకే ఆ వాళ్ళ శ్వేతపత్రాలు అన్నారు, అన్నీ వాళ్ళ శోక చిత్రాలే, వాళ్ళ ఏడుపు ఏడుపు చెప్తే కూడా ఏ తంతె గారెల బుట్టలో కట్టినట్టు ఒక నాలుగు నాలుగు సీట్ల తేడాతో వచ్చేసేసి ఏదో ప్రజలు మిమ్మల్ని నెత్తిని పెట్టుకుని కావాలి కావాలి అని కోరుకున్నాడు. ఏమి కావాలి మిమ్మల్ని ఎక్కడా కోరుకోరా. కేసీఆర్ గారు వద్దు అని ఎక్కడా కోరుకోరు. ఎలక్షన్ అయినా కూడా మళ్ళీ సర్వే చేస్తే ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కావాలని కోరుకున్నారు. కానీ ఎక్కడో ఓ చిన్న తేడాలో కొంచెం అశ్రద్ధ అనొచ్చు, కొంచెం అలసత్వం అనుకోవచ్చు, కట్టలు కొడితే ఒక ఆరు సీట్లు మీకు నాలుగు సీట్లు ఎక్కువ వచ్చి కొట్టారు. లేకపోతే మీరు మీ బతుకు బస్ స్టాండ్ అయ్యేది. దాన్ని కూడా ఏదో పెద్ద మీరు చించేసినట్టు పొడి చేసినట్టు అనుకుంటే ఎట్లా? ఈ ప్రభుత్వం అసలు ప్రయ పాలన లేదు, అన్ని స్లోగన్స్, ఇందిరా పాలన తెస్తూ ఉంటాడు. ఏమిటి ఇందిరా పాలన తెస్తారయ్యా? ఇందిరా పాలన మీరు తెస్తావా? రాహు రేవంత్కి ఇందిరా నువ్వు ఇప్పుడు కదా చేరాడు పార్టీలో, కనుక ఇందిరా అంటే తెలీదు. ఇందిరా పాలన ఎంత రాక్షసత్వమైన పాలనో, ఎంత నిరంకుశత్వమైన పాలనో, ఎమర్జెన్సీకి ప్రతీక ఎంత పాలనో, ఈ రాజ రాజకీయాల్లో రౌడీలను దింపిన ఎంత దుష్ట రాజ్యమో తెలియదేమో, ఆయన తెలియదు, తెలుసుకోము. ఇందిరా రాజ్యం అంటే ఏ రాజ్యం తీసుకొస్తావు? ఈ రౌడీ రాజ్యాన్ని తీసుకొస్తావా? ఇందిరాగాంధీ ఈ రాష్ట్రంలో దేశంలో రాజకీయాల్లోకి రౌడీలు ప్రవేశించడానికి ఇందిరాగాంధీ మహాకారకురాలు. ఆవిడే వెనకాల నుంచి రౌడీలని సీట్లు ఇచ్చి తనని నుంచోని ముందుకు తోసింది. అధ్యక్షురాలు చేసినాక కామరాజు గారు, త్రిపాఠి గారు ఆ ముసలివాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ చేతిలో కీళ్ళు వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాల్సి వస్తుంది. అది భరించలేక వాళ్ళ దాటుకుని వెళ్ళిపోవాలని మొత్తం ఇవి వెనకాల చేతులు కట్టుకుని వచ్చిన రౌడీలను మీరు దిగండి, బూత్ బూత్ బూతులు క్యాప్చర్ చేయక్కర్లేదు, మీరే మీకు మీరే క్యాప్చర్ చేసుకుంటే ఎవరికో చేయక్కర్లేదు అన్నట్టు మొత్తం ఇచ్చింది. అలాంటి వాళ్ళే బింద్రన్ వాలే పంజాబ్లో, అలాంటి వాడే ఫ్రూట్ మార్కెట్ జయరామన్ కర్ణాటకలో, అలాంటి వాడే సుందరం ట్రిపుల్ గేట్ సుందరం తమిళనాడులో, అలాంటి వాళ్ళే వంగవీటి రాధా. వంగవీటి ఆవిడ ఎమర్జెన్సీలోకి వచ్చేప్పుడు ఆవిడకి ఎవరు సెక్యూరిటీ? వంగవీటి రాధా. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఈ ఆవిడ రౌడీ రౌడీతనాన్ని రాజకీయాల్లో రౌడీతనాన్ని దింపింది ఆవిడ. రౌడీ ఆ రౌడీ దగ్గర తీసుకొస్తావా? శుష్క వాగ్దానాలు గరీబీ హటావాలని ఎప్పుడో చెప్పింది, గరీబీ హటావాలి హటావో హటావాలి ఎంతవరకు గరీబీ హటావో ఎక్కడ వాళ్ళ వాళ్ళ మనవాళ్ళకి మనవాళ్ళకి తెలియదు ఒక దేశంలో తెలియదు గరీబీ హటావో గరీబీ హటావో. ఇలా శుష్క వాగ్దానాలు చేయటం, ఎమర్జెన్సీ నూట యాభై రెండు సార్లు ప్రభుత్వాలు కూల్చటం, ఇంత దుష్టమైన దుర్మార్గమైన దుర్నీతితో నడిపిన ఆవిడ పాలన ఏదో ఇందిర పాలన తీసుకొస్తారని చెప్తాడు ఈయన. ఈ ఈ గాలి మాటలు తప్పితే వీళ్ళేమో ఇన్నాళ్ళు తెలంగాణ మీసం మేలేసి బతికింది తెలంగాణ, శంషేర్గా బతికింది. ఢిల్లీ కాళ్ళకి పాదుషాలకి తలవంచల. ఇవాళ దరిద్రం మళ్ళీ ఆ గతం ప్రజలు చిన్న చిన్న మిస్లో ప్రజలు ఎక్కడో మిస్కాల్కులేషన్లో ఇచ్చిన అవకాశం ఇవాళ ఏమైంది? మళ్ళీ ఆఖరికి సీట్లు సీట్లు ఎమ్మెల్సీ సీట్లు, నిన్న ఎమ్మెల్సీ సీట్లకి మొన్న శాఖలు నిర్ణయించడానికి కూడా లిస్టు ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీ దగ్గర పాదాభివందనం చేసి ఢిల్లీ పాదాక్రాంతులు అయితే వాళ్ళు చెప్పిన ప్రకారం ఈ ఢిల్లీ బాధ్యత కాలం ద్వారా దరిద్రం పోయింది, గత పదేళ్ళుగా లేదు. మళ్ళీ ఆ దరిద్రాన్ని తీసుకొస్తున్నారు. ఢిల్లీకి బాంచన్ కాలం ద్వారా అంటాం, ప్రతిదీ అక్కడికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర లిస్టు వాళ్ళకి ముందు మోకలు వెళ్ళటం, వాళ్ళు ఈ పేరు ఓకే ఈ పేరు ఓకే అంటే ఇక్కడికి వచ్చి ఆ పేర్లు చెప్పటం. ఇంత దౌర్భాగ్యం అంటే ఒక ఎమ్మెల్సీలు కూడా ఒక సీఎం నిర్ణయించలేడు, ఏ వరకు ఏ శాఖ ఇవ్వాలో కూడా ఒక సీఎం నిర్ణయం. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉండి వీళ్ళు ఇంకా మాట్లాడతారు దాని మీద. అందుకని ఏం సమాధానాలు చెప్పలేక ఈ వాళ్ళ మీద ఇది వేసాం ఇది వేసాం, గొర్రెల మీద వేసాం, కుక్కల మీద వేసాం, ఏమి ఏంటంటే పట్టండి పట్టుకోండి తీయండి, మేమే ఎవ్వడూ వద్దనలేదు, ధైర్యంగా ఛాలెంజ్ అసెంబ్లీలో ఛాలెంజ్, దేని మీదైనా మీరు వెయ్యండి, కమిషన్ చేయండి, కానీ పరిపాలన వంద రోజుల్లో మీరు చెప్పిన ప్రామిస్ చేయండి. దానికోసం కాలయాపన కోసం ప్రజలను డైవర్ట్ చేయడం కోసం అని ఈ దౌర్భాగ్యపు విషయాలు వద్దని చెప్పాం.
ఓకే అంటే సార్, పార్లమెంట్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ కంటే ముందు కేసీఆర్ గారు అవినీతి పరులు అని నిరూపిస్తే ఎలక్షన్స్లో మాకు మేలు జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ ఆరోపణలు చేస్తున్నారని కూడా అంటున్నారు సార్.
ఏ వీళ్ళంటే సరిపోదు, వీళ్ళేమి నిరూపించగా నిరూపిస్తే అంటే ఆధారాలు ఉంటే నువ్వేం నిరూపించేది? ఆధారాలు ఉంటే వస్తాయి కదా అవినీతి పరుడు కాదు. అవినీతిని గురించి కాంగ్రెస్ మాట్లాడటం ఏంటమ్మా అసహ్యంగా. అవినీతికి మారుపేరు వాళ్ళు. అవినీతికి ఆటోమేటిక్ అవినీతి అనగానే డిక్షనరీలో ఎత్తితే అవినీతి అనగానే అవినీతి ఆశ్రిత పక్షపాతం కాంగ్రెస్ కాంగ్రెస్ అని వస్తుంది. వీళ్ళు అవినీతి దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు వీళ్ళు అవినీతి గురించి అవినీతి పుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఇక్కడేమైంది, మహారాష్ట్రలో ఏమైంది, ఛత్తీస్గఢ్లో మూడు వందల యాభై కోట్లు కాంగ్రెస్, ఎవరి నాయకుడు కాంగ్రెస్, వీళ్ళ మిత్రపక్షమైన మమతా బెనర్జీ వాళ్ళ వెస్ట్ బెంగాల్లో దొరికిన క్యాష్ క్యాష్ క్యాష్, డిఎంకే వీళ్ళ మిత్రపక్షం, వీళ్ళంతా అవినీతి గ్యాంగ్. వీళ్ళు అవినీతి గురించి మాట్లాడతారు. కేజ్రీవాల్ ఒక పక్క, ఇలా అవినీతి పరులు వాళ్ళ మిత్రులు కలిసి ఒక ఇండి ఇండి అలయన్స్ అని పెట్టారు. వీళ్ళు మాట్లాడుతారు అవినీతి గురించి. అవినీతి అవినీతి అయ్యేదానికి మారుపేరుగా నిలిచి దౌర్భాగ్యులు ఈ ఇండి అని పేరు పెట్టి ప్రజలు దోచుకుందామని ఇంకా దోచుకోవడానికి అవకాశం లేక అవకాశం కట్టడి చేస్తాడు మోడీ అన్ని రకాలుగాను. ఆ కట్టడి చేసేటప్పటికి అవినీతికి అవకాశం లేకుండా పోతుంది. ఆ ఏడుపు, అయ్యో మేము అవినీతి ఇంత ఖర్చు పెట్టి పదవిలోకి వచ్చాం, మేమేం తినలేకపోతున్నామే, ఎవరిని తినిపించలేకపోతున్నామని ఏడుపు. ఈ మొండమోపులు వీళ్ళ వీళ్ళు ఈ అవినీతి గురించి మాట్లాడే అర్హత యోగ్యత ఈ కాంగ్రెస్కి కాంగ్రెస్ ప్రతిపక్షాలు లేదు.
అందుకని ఎక్కడి తులువులు ఎక్కడి ములుచులు ఎక్కడి భ్రష్టులు ఎక్కడి జష్టులు ఎక్కడి నష్టజాతకులు ఈ కాంగీయులు, కాంగీయిస్టులైన కమ్యూనిస్టులు ఈ దేశానికి శాపమై దాపురించారు. ప్రజలు ఎలాగూ ఈ కమ్యూనిస్టులు తరిమి కొడుతున్నారు, వాళ్ళ నామరూపాల్లో కూడా చేస్తారు, వాళ్ళ ఆఖరికి సింబల్ను కూడా ఎలక్షన్ కమిషన్ క్యాన్సిల్ చేసింది. ఇలా దౌర్భాగ్యం. కాంగ్రెస్ సరే సరే యాభై, ఈసారి అది కూడా రాదు. ఏం అసలు వాళ్ళకు ఒక రామాలయం, రామాలయ నిర్మాణం గురించి ఎందుకే మీకు అంత రచ్చ చేస్తారు నాకు అర్థం కాదు. ఆరంభం నుంచి ఇందిరాగాంధీ సరే, సోనియా గాంధీ సరే క్రిస్టియను, ఆవిడకి విగ్రహాలు నచ్చదు, ఆవిడ ఆవిడ మతం ఆవిడది, సరే ఆవిడకి నచ్చకపోతే నచ్చకపోతే, కానీ రాముడు దేవుడే కాదు, రాముడు ఊహాజనితం అని ఏదో కోతలు కూసింది ఆవిడ. మీ వాళ్ళు మీ కౌంటర్ కోతలకు వస్తే నీ సమాధానం ఎక్కడిది? మళ్ళీ ఏమంటే చూసా మా మతాన్ని అవమానించారంటారు. నువ్వేం ఇష్టం వచ్చాను మాట్లాడచ్చు. వాడు ఇంకొకడేమో శివుడు మీద కామెడీ చేస్తారు, దేవుడు దేవుడు హిందూ దేవుళ్ళ మీద అవమానకరమైన వ్యాఖ్యలు చేస్తారు, ఇంకొకడు సీతల గురించి మాట్లాడతాడు. ఈయన అసలు దౌర్భాగ్యంగా మీకు.